ఏమన్నా కోత పడే అవకాశం ఉందా ఇంకా?
ఇంకేం కోత ఏమి ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో ఏం సీట్లు అన్నది ఫైనల్గా దాదాపుగా అబ్జర్వ్ అవుతున్నది, అర్థమవుతున్నది.
హ్మ్. హ్మ్.
ఆ వాటిట్లోనే సర్దుకోవాలి వీళ్ళు. ఇంకా జనసేన ఏమీ తగ్గించుకోవడానికి ఏం సిద్ధంగా లేదు. నిన్న వీళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకున్నారు కాబట్టి మ్యాక్సిమం అయిపోయినట్టే అనమాట.
హ్మ్.
అది
హ్మ్. సీట్లు సర్దుబాటు నచ్చకపోతే వెనక్కి డ్రాప్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉంటాయా బీజేపీ ఇంక ఇంత దాకా వచ్చాక?
ఆ స్టేట్మెంట్ ఇవ్వకముందు అయితే అది ఉండేది, ఎన్డీఏలోకి చేర్చుకోవడం అని.
అంటే ఇప్పటికీ వీళ్ళు ఇంకా ప్రకటించుకోలేదు కదా ఒక్క సీటు కూడా.
రేపు అనౌన్స్ చేసేస్తారు. మేబీ మొన్ననే కసరత్తు అయిపోయింది అంటే వాళ్ళు ఓకే అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్ననే కసరత్తు అయిపోయింది, బీజేపీ ఓకే అయిపోయినట్టు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ తర్వాత ఈ లిస్ట్ వీళ్ళు అనౌన్స్ చేశారు.
ఆహా! హ్మ్.
కాకపోతే కింద నాయకులకి కమ్యూనికేట్ చేయలేదు అంతే బీజేపీ.
హ్మ్.
అధినాయకత్వం రాష్ట్ర నాయకత్వాన్ని కమ్యూనికేట్ చేస్తే రాష్ట్ర నాయకత్వం కింద వాళ్ళని ఏమన్నా కొంచెం ఊరడించే అవకాశం ఉండేది.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పకపోవడం వల్ల ఇప్పుడు తెలుగుదేశం ఇచ్చిన సీట్లు పోను ఇది ఉంది.
హ్మ్.
ఇంకా కొంచెం బార్గెనింగ్ కొన్న ఛాన్స్ ఒక 5 పార్లమెంట్, 13 కదా, 4 పార్లమెంటు, ఒక 5 అసెంబ్లీ.
హ్మ్. అవును. హ్మ్.
అది మరి బీజేపీ కోసం బార్గెనింగ్ కోసం ఆపారా లేకపోతే వాళ్ళ కోసం ఆపారా తెలియదు.
అదే కదా! జనసేన, బీజేపీ ఏమన్నా ఇప్పుడు ఆలోచించుకునే సీట్ల విషయంలో ఏమైనా సర్దుబాటు చేసుకుంటారా?
ఏముండదు ఇంకా. ఇంకా ఆల్రెడీ జనసేన సీట్లు జనసేనకి వెళ్ళిపోయినాయి.
అంటే జనసేన కూడా అంటే ఇంకా పూర్తిగా.